జంక్షన్ల అభివృద్ధి పనులను ఎస్ఎస్ఆర్ నిబంధనల మేరకు కాకుండా కొటేషన్ ఆధారంగా అప్పగించారని సివిల్ సప్లై కార్పొరేషన్ మాజీ చైర్మన్ రవీందర్ సింగ్ అన్నారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నగరంలో ఒక జంక్షన్లోనే వైరింగ్ కోసము 17 లక్షలు ఖర్చు చేశారన్నారు. బంగారంతో వైరింగ్ చేసిన ఇంత ఖర్చు కాదన్నారు. స్మార్ట్ సిటీ అభివృద్ధి పనుల పేరుతో గతంలో కార్పొరేషన్లో పనిచేసిన అధికారులు అవినీతికి పాల్పడ్డారన్నారు. ఎల్ఆర్ఎస్ డబ్బులను స్థానికంగా 30% ఖర్చు చేయాలని 190 జీవో స్పష్టంగా చెప్తుందని, ఎల్ఆర్ఎస్ డబ్బులను అత్త సొమ్మును అల్లుడు దానం చేసినట్టు స్థానికంగా ఖర్చు చేయకుండా వేరే చోట ఖర్చు చేశారని మండిపడ్డారు. కార్పొరేషన్లో జరిగిన అవినీతిపై స్పెషల్ ఆఫీసరు, కలెక్టర్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అవినీతికి పాల్పడిన అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలన్నారు. పలుమార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఓన్లీ జంక్షన్కే 17 లక్షల రూపాయలంటే ఈ అధికారులు నా కొడుకులు రక్తం తాగుతున్నారు కరీంనగర్ ప్రజలని.
బంగారంతో.
బంగారంతో కనుక అప్పుడు 30,000 40,000 ఉండి బంగారం, ఇప్పుడు లక్ష అయింది. కానీ బంగారం తీగేసినా కానీ 17 లక్షలు కావు. సో అటువంటిది స్మార్ట్ సిటీ పేరు చెప్పి ఒక్కొక్క అధికారి, ఇప్పుడున్న అధికారులు కాదు, ఐఏఎస్ ఆఫీసర్లు కాదు, వాళ్ళు కరీంనగర్ ప్రజల రక్తం దాగి వచ్చి సంచులు నింపుకొని వీకిర్రు, సంచులు సంచులు నింపుకొని వీకిర్రు. ఎస్ఎస్ఆర్ రేట్లు ఉండంగా కొటేషన్ల ద్వారా ఎట్లా వెళ్తారు? ఇక ఏం యాక్షన్ తీసుకోవాలి మీద? నా కొడుకుల కరీంనగర్ ప్రజలు తరిమి కొట్టాలి. వాళ్ళ మీద కేసులు ఎత్తున్నాం, యాక్షన్ తీసుకుంటలేరు. ఈ రకంగా ఒక్కొక్క జంక్షన్లలో ఎన్ని లక్షలు రూపాయలు వీళ్ళు తిన్నారు. సింపుల్గా మీ ద్వారా కరీంనగర్ ప్రజలకు తెలియపరుస్తున్నానట్టు, బంగారం తీగ వేసినా కానీ 17 లక్షల రూపాయలు కావు బంగారు తీగ. ఒక్కటే చెప్తున్నా, ఇంకా ఇంకా దాంట్లో విపరీతంగా ఉన్నాయి, ప్రతి దాంట్లో పోవాలనుకోలే నేను. ఇక సదాశివ పేర్లేదు, ఇప్పటిదాకా ఓపెన్ కాలే, ఇప్పటిదాకా పనిచేస్తలేదు చూసుకునేది.